నమస్కారం, నేను మీ పద్మావతి. వారాహి అమ్మవారి నవరాత్రులు ఆల్రెడీ మొదలైపోయాయి. ఇప్పటి నుంచే అందరూ కూడా పూజలు మొదలు పెట్టారు. కానీ కొంతమందికి ఆ పూజ ఎలా చేయాలి, ఎలా పాటించడం వల్ల మంచి జరుగుతుంది, వారాహి అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించుకోగలము అనేది కొంతమంది మాత్రమే పాటించగలుగుతారు. మరి కొంతమందికి అది ఎలా చేసుకోవాలో కూడా సరిగ్గా తెలియదు. మరి అలాంటి వారికి ఇలా చేసుకోవడం వల్ల అమ్మవారిని చూడగలము అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ మీరు కూడా చూడండి అండ్ తెలుసుకోండి, ట్రై చేయండి. అండ్ మీకు వివరంగా చెప్పడానికి మనతో పాటు విరాట్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి విరాట్ గారు.
నమస్కారం.
వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలైపోయాయి. అంటే ఏ విధంగా చేయడం వల్ల అమ్మవారి హస్తం మనపై ఉంటుంది?
ఖచ్చితంగా మేడం, వారాహి అమ్మవారు ఎవరైతే మనం చెప్తున్నామో శ్రీ లలితాదేవి పరమేశ్వరి యొక్క పరమేశ్వరి పరబ్రహ్మ స్వరూపిణి అని మనం చెప్తామో, ఆమె సర్వసైన్యాధ్యక్షురాలు, సర్వశక్తిమయి, ఉగ్రస్వరూపిణి వారాహి. అందులో సౌమ్యం కానీ అనేక రకమైన సిద్ధులు కలిగించే మంత్ర విధానాలు ఉన్నాయి వారాహి మంత్రం. మీరు సాధనా పరులు సాధారణంగా వారాహిని ఇప్పుడు నవరాత్రుల్లో, గుప్త నవరాత్రులు మనం ఇప్పుడు జరుగుతున్నవి ఏవైతే ఉంటాయో వీటిల్లో సాధారణంగా అర్చనా విధానంలోనే వీళ్ళు వెళ్తుంటారు, భక్తిభావంతో చేస్తుంటారు. అంటే వాళ్ళకి అది ఒక రకమైన తృప్తి ఇస్తుంది. అంటే మనం వేరే వేరే సిద్ధులు కూడా అవసరం లేదు, ఆ తల్లిని పూజించుకుంటే చాలు అనే భావంతో గృహస్థులు కానీ చాలామంది కూడా ఆమె మీద నమ్మకంతో, ఆమె మీద భక్తితోటి అర్చనా కార్యక్రమాలు కానీ లేదా సహస్రాధికంగా సహస్రనామాలు కానీ నిత్య నైవేద్యాలు ఏ అయితే ఉంటాయో ఆమెకు ప్రీతిపాత్రమైనవి కలశ స్థాపన చేసుకుని ఇంట్లో చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు భక్తిభావం వాళ్ళకి మనం ఇవ్వగలిగేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళ భక్తే వాళ్ళకి రక్ష, ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. అలాగే మేము సాధన పరులకు వచ్చేసరికి చాలామంది కూడా గతంలో చెప్పిన విధంగా కూడా చేసే విధానాలు తెలియక ఉంటుంది. ఇది ఖచ్చితంగా సాధన పరులు ఎవరైనా సరే వాళ్ళు కనుక ఈ నవరాత్రులను ప్రసన్నం గట్టిగా నియమ నిబంధనలతో మీరు చేయగలిగితే కనుక మీరు ఈ నవరాత్రుల్లోనే అమ్మవారిని కనీసం దర్శనం చేసుకోగలుగుతారు ఖచ్చితంగా. మీరు సాధనా మార్గంలో మీరు వెళ్ళేటప్పుడు అతి తక్కువ ఆహారాన్ని మీరు పాటించండి. ఈ నవరాత్రుల సమయంలో అల్పాహారం ఏదైతే ఉంటుందో చాలా కడుపు అనేది దాదాపుగా 60% ఎంటీగానే ఉంచండి, 30% వరకు తినండి ఎక్కువగా. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు
అంటే ఈ పదార్థాలు తీసుకోవాలి, ఈ పదార్థాలు తీసుకోకూడదు.
మీరు పూర్తిగా మీరు శాకాహార విధానంలో వెళ్ళండి. అంటే దేవతకి వారాహి అమ్మవారిని కూడా తామసిక విధానంలో చేస్తారు, అది సాధన విధానం, అది వాళ్ళ మంత్ర ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇక్కడ నేను చెప్పింది ఏదైతే ఉంటుందో ఈ అమ్మవారి పూజ కార్యక్రమాలు ఇప్పుడు సాత్విక పద్ధతిలో చేసే సాధకులు ఎవరైతే ఉన్నారో తక్కువ ఆహారం మీరు తీసుకోండి. అంటే నేను చెప్పడానికి ప్రతి చిన్నగా ఉంటుంది కానీ దాని ప్రభావం మీరు సాధన కూర్చున్నప్పుడు మీకు చాలా పీస్ఫుల్గా డెప్త్కి లోపలికి వెళ్ళి సాధన చేయగలుగుతారు. మీరు కొంచెం బరీగా తినేసి మీరు కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సాధన మార్గంలో మీరు చేస్తున్న మంత్ర జపాన్ని డెప్త్కి అంటే లోపలికి వెళ్ళి మీరు ధ్యాన స్థితిలోకి మీరు వెళ్ళి దాని పటుత్వాన్ని అంటే దాని సామర్థ్యాన్ని మీరు తెలుసుకోలేకపోతుంటారు, అంటే దాని శక్తిని మీరు చూడలేకపోతుంటారు. ఇలాగ మీరు 9 రోజులు కాదు 41 రోజు చేసినా కానీ చాలా వృధా వేస్ట్గా ఉంటుంది. చక్కగా మీరు స్థిరంగా కూర్చోండి ఒక చోట.
ఖచ్చితంగా మీరు ఆసనం ఏదన్నా మీరు క్లాత్ ఇటు వీటికి సంబంధించింది ఏదైనా వేసుకోండి. అమ్మవారి మంత్రాన్ని రక్షగా జపం చేసుకొని అమ్మవారిని రక్షణ కోరి మీరు ఖచ్చితంగా సాధన ప్రారంభించండి. కనీసం 4 గంటల ముందు మీరు ఏమీ తీసుకోకుండా సాధన అంటే మీరు రాత్రి సమయానికి నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తుంటాను మంత్ర సమయాన్ని, ఎందుకంటే ఏకాంతంలో ఉంటుంది, శక్తి ప్రకటితమయ్యే సమయం కూడా సాధారణంగా రాత్రి సమయం. అందులో అమ్మవారు ఉగ్రస్వరూపిణి. సాధన చేసేవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ విధమైన మార్గాన్ని మీరు ప్రారంభించవచ్చు, ప్రాబ్లం లేదు. మీ మంత్ర జపాన్ని మీరు ఏదైతే చేస్తున్నారో శరీరాన్ని మినిమం అరగంటకి తక్కువ కాకుండా మీరు ఎప్పుడు కూడా అసలు కదల్చమాకండి. అంటే ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఏది జరిగినా సరే మీరు మామూలుగా చేయండి. 2-3 రోజులకి మీకు ఒక స్థిరత్వం ఏర్పడుతుంటుంది. అలాగే ఆహారం అనేది చాలా తక్కువగా తీసుకోండి, తక్కువగా మాట్లాడండి, మంత్రస్మరణ అనేది చేస్తుంది. అమ్మవారు వారాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళకి ఖచ్చితంగా ఉదయము సాయంత్రం ముందు నైవేద్యాలు, నిత్య నైవేద్యం, నిత్య దీపార్చన, దీపారాధన అనేది ఏదైతే ఉంటుందో అది మీరు చేస్తుంటారు సాధారణంగా, మనం చెప్పేది ఏం లేదు. కాకపోతే మీరు ఆ విధంగా సాయంత్రం అప్పుడు కూడా చేయండి. రాత్రి సమయాల్లో సాధన చేసే వాళ్ళకి మాత్రం నేను చెప్పిన మార్గంలో అలా చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
అంటే ఉదయం సమయంలో కంటే సంధ్యా సమయంలో చేసే పూజ ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని అంటారా?
లేదు లేదు, భక్తికి అలాంటిది ఏం లేదు. కాకపోతే మంత్రసిద్ధికి అనేది మాత్రం నేను చెప్పిన విధానము సమయం ఏదైతే ఉంటుందో అది కొంచెము అంటే స్త్రీ శక్తికి సంబంధించిన ఏ దేవతా మంత్రాలైనా సరే అందులో కొంచెం ఉగ్రదేవతారాధనకు సంబంధించిన మంత్రాలు రాత్రి అతి శీఘ్రంగా సిద్ధిస్తాయి. అంటే అక్కడ సమయము ఏకాంతంగా ఉంటుంది, డిస్టర్బెన్స్ అనేది ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సాధకుడు చక్కగా మంత్రాన్ని అనుష్ఠించగలుగుతాడు, సాధన చేయగలుగుతాడు అన్న భావన తప్ప వేరేదైతే ఏమీ లేదు. అలాంటి సాధన చేస్తారు. ఇదే వీటిల్లో కూడా కొన్ని వేరే విధానాల్లో చేసే ఉన్నాయి, తామసిక విధానాల్లో. ఖచ్చితంగా మీకు ప్రాణప్రతిష్ఠాది కార్యక్రమాలు చేస్తే కనుక మీరు ఈ నవరాత్రుల్లోనే దర్శనం చేసుకోగలుగుతారు. కాకపోతే మితాహారం తక్కువగా తీసుకోండి, శరీరాన్ని మినిమం అసలు ఎట్టి పరిస్థితుల్లో కదల్చకుండా మీరు జపం చేయండి.
విరాట్ గారు, మంత్ర సాధన గురించి మీరు చెప్తూ ఉంటారు కదా, మరి ఈ నవరాత్రుల సమయంలో ఏ మంత్ర సాధన చేయడం వల్ల వారాహి అమ్మవారిని చూడగలుగుతారు? ఏమైనా టిప్స్ ఇవ్వగలరా?
ఏ మంత్ర సాధన అనేది ఏం లేదు మేడం. ఇప్పుడు మీరు వారాహి అమ్మవారి సాధన చేయాలి, ఆమెను దర్శనం చేసుకోవాలంటే ఆమె సంబంధించిన మంత్రాన్ని, సంబంధించిన పూజా అర్చన కార్యక్రమాలని లేదా ధ్యాన శ్లోకాలను కానీ మీరు మితం అంటే ఎక్కువగా మీరు సాధన చేయవలసి వస్తుంది. అలాంటప్పుడు మీకు కనీసం స్వప్న దర్శనం అన్న ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కళ్ళు ఆమెనే చేయాలా, మిగిలిన వాళ్ళు చేయకూడదు అంటే అలాంటిది ఏం లేదు మేడం. నవరాత్రులు ఏదైతే ఉంటుందో సపోజ్ మన మంత్రశాస్త్రంలో సాధారణంగా చెప్తుంటారో సాధకులకి అందరికీ తెలిసిందే, దుర్గాష్టమి దుర్గా నవరాత్రులు వచ్చినాయంటే కాళీకి సంబంధించిన మంత్రాలు కానీ లేదా వాళ్ళకి సంబంధించిన ఏ మంత్రాన్ని చేసుకోవచ్చు. అది ఆ తల్లి దుర్గాదేవినే చేయాలని ఎక్కడ ఏం లేదు. ఎవరు అనుష్ఠాన దేవత ఉంటుందో నవరాత్రులు అనేది పర్వదినాలు మేడం. సంవత్సరానికి వచ్చే 4 నవరాత్రుల్లో కూడా ఈ కంపల్సరీ చాలా పర్వదినాలు ఇవన్నీ. ఈ పర్వదినాల్లో చక్కగా అనుష్ఠానం చేసుకోమనేసి భగవంతుడు అంటే శాస్త్రం అనేది నిర్ణయింపబడింది. ఆ సమయంలో నియమ నిబంధనలతోటి బ్రహ్మచర్యం పాటిస్తూ కనుక చెప్పిన ఏ అయితే ఉంటాయో వాటి ప్రకారంగా మంత్రాన్ని ఎక్కువగా మీరు జపం చేయండి. చేసే విధానంలో చెప్పాం కదా, కొన్ని మెలకువలు అనేది మీరు తెలుసుకుంటూ ఉండండి. ఈ సంవత్సరం అన్నా మీరు తెలుసుకోగలిగితే కనుక మీరు 10 రోజుల్లో దేవతను దర్శనం చేసుకోవచ్చు, అది వేరేదేం కాదు. ఇంతకు మించి అనేది నేను తెలిసినా కానీ చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే అవి కొన్ని రహస్యాలు అంతే.
రహస్యాలు.
అవి బంధనలకు సంబంధించిన కొన్ని చాలా ఉంటాయి. వాటికి సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా అది మీరు పాటిస్తే అది వేరుగా ఉంటుంది.
అండ్ రెండో వచ్చేసి కొంతమంది టిప్స్ చెప్తూ రెమెడీస్ చెప్తూ ఉంటారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం కోసం అమ్ముల్ని ఇది పెట్టండి, అక్కడ ఇది ఉంచండి, తులసి నీళ్ళు ఇక్కడ పెట్టండి, ఇలాంటి టిప్స్ చెప్తూ ఉంటారు కదా. ఇవి చేయడం వల్ల నిజంగానే ఆ టిప్స్ పనిచేస్తాయంటారా, లేకుంటే అవన్నీ కూడా ఏదో నియమమాత్రానికి చెప్తున్నారంటారా?
ఏదో మనసు నా మాత్రం మామూలుగా చెప్తూ ఉంటారు మేడం, సాటిస్ఫాక్షన్ ఏది ప్రయత్నం చేయకుండా అనేది చాలా కష్టంగా ఉంటుంది. అంటే నాకు నా సొంత అభిప్రాయం ప్రకారం మాత్రం ఇవన్నీ జరిగిన పనులు. ఎవరో ఒకరికి జరిగింది అనేసి అంటే అది ఏదో టైం జరుగుతూ ఉంటుంది కామన్గా, అది టైం పీరియడ్ అనేది వెళ్తూ ఉంటుంది. ఈ రెమెడీస్ అంటే కష్టమే. అంటే ఏదో చిన్న ఒక 2 తమలపాకులు పెట్టండి లేదా ఇంకోటి పెట్టండి అంటే ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీకి కూడా ఒక రకంగా మనం చూసినా కానీ దీనికి దానికి అసలు సంబంధం లేదు.
ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు పాటించేవారు ఎవరైతే పూజలు చేస్తారో వారు ఈ పూజా కార్యక్రమం అయిన తర్వాత మంచం మీద పడుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా చేయవచ్చు అంటారు అసలు?
భూశయనం అనేది ఎప్పటికైనా సరే పాటించవలసింది, మంచం మీద అనేది ఏం లేదు. శాస్త్రం ఏం చెప్తుందంటే, అంటే కొన్ని పెళ్ళైన తర్వాత కొన్ని కార్యక్రమాలు గృహస్థులు ఇవి జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి అపవిత్రమైన ప్లేసులు కాకుండా మీరు చక్కగా నేల మీద భూశయనం అనేది చాలా ఉత్తమం. భూశయనంలో చాలా లాభాలు ఉన్నాయి. అది ఖచ్చితంగా మీరు సాధన చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంటుంది.
అండ్ రెండో వచ్చేసి ఈ నవరాత్రుల సమయంలో ఎవరైతే ఈ పూజ చేసుకోలేము, ఇళ్లలోకి వెళ్ళలేము అనుకునేవారు ఏ కార్యక్రమాలు చేయడం వల్ల ఆ మంత్రసిద్ధి లభిస్తుంది అంటారు?
లేదు, నవరాత్రుల్లో మీరు చేయలేని పక్షంలో కొంతమందికి ఉంటుంది బాధ, ఏదో చేద్దాం అనుకుని ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటారు, కరెక్ట్గా టయానికి ఏదో సూతకమో ఏదో ఒక మహిళ ఉంటుంది. మీరు అలాంటి వాళ్ళు ఏదైనా ఉంటే కనుక ఆ తల్లిని స్మరించండి. స్మరించడానికి ఎలాంటి మహిళలు ఏం అవసరం ఏం లేదు, ఏ దేవతనైనా సరే చక్కగా స్మరించవచ్చు. కొన్ని కొన్ని సమయాలు అంటే కాలకృత్యాల విషయాలు తప్పించి మిగిలిన సమయాల్లో ఎప్పుడైనా సరే మీరు దేవతని భక్తితో చేసుకోవచ్చు. ఒక విభూధారణ లేకపోతే చేసుకొని, అంటే చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మీరు చక్కగా స్మరణ చేసుకోవచ్చు. ఆ దేవత గానామృతం అంటే సంబంధించిన భక్తి పాటలు కానీ లేదా సంబంధించిన చరిత్ర అయితే చదువుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం ఏం లేదు. మీరు అలా కూడా తరించవచ్చు. హిందూ ధర్మంలో చేయలేను అని వాడేం లేదు మేడం. కంపల్సరీ మీరు మంచంలో పడిపో ఉన్నవాడు కూడా భగవత్ స్మరణ చేసుకోవచ్చు. ఆ సాధన మార్గం కూడా భక్తి నామజపం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా సాధన చేసుకోవచ్చు మేడం.
అండ్ లాస్ట్ క్వశ్చన్, ఈ నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు 6 రోజులు పూర్తయిన తర్వాత తలంటు పోసుకొని పూజ చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా మీరు ఆరో రోజు ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. అలా కుదరని పక్షంలో నవరాత్రులకి సంబంధించిన వాటిల్లో ఎక్కువగా అంటే ఒక తిథో ఏదో ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, కనీసం ఆ రోజన్నా మీరు అమ్మవారిని చక్కగా అర్చించి మీ శక్తి కొలది ఆమెకు నైవేద్యాలు కానీ ఏదైతే ఉంటుందో అది పెట్టి ఒక కనీసం మీ శక్తి కొలది ఇద్దరు ముగ్గురు కన్నా భోజనాలని డొనేట్ చేయగలిగితే కనుక చాలా తృప్తిగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే. వారాహి అమ్మవారికి ప్రీతిపాత్రంగా ఏ నైవేద్యాలు పెట్టడం వల్ల అమ్మవారు ప్రసన్నమవుతారు?
సాధారణంగా సాధనలో అయితే మీరు మామూలుగా వీళ్ళు చెప్తుంటారు కదా, మంత్ర సాధన కొన్ని నిబంధనలు ఉంటాయి, ఆ మంత్రానుగుణంగా నైవేద్యాలు అనేది కొన్ని జరుగుతుంటాయి. అలా కాకుండా భక్తి మార్గంలో మేము వారాహి అమ్మవారంటే మాకు ఇష్టం అండి, మేము సాధన చేస్తుంటాము అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ శక్తి కొలది. అంటే మీరు నిత్యం రోజు కూడా అమ్మవారికి ఒక మనిషి మీరు ఏదైతే భోజనం వండుతున్నారో ఆ రోజు ఈ నవరాత్రుల పర్వదినాల్లో పవిత్రంగా వాళ్ళు పెట్టవచ్చు. ఆమెకు సంబంధించిన చిత్రాన్నాలు ఏదైతే మన శక్తి ఉంటుందో అది పెట్టవచ్చు. సాధారణంగా శాస్త్రంలో ఏం చెప్తారంటే కందకు సంబంధించిన అంటే భూమికి సంబంధించిన దుంపలు, పళ్ళు లేదా దానిమ్మ పళ్ళు ఇవి అనేది ఆమెకు ప్రీతిపాత్రం అనేసి మంత్రశాస్త్రంలో కొన్ని ఉంటుంది. ఆ విధానంగా వాళ్ళ ఆమె దేవతను ప్రసన్నం చేసుకోవడం కోసం పెడుతూ ఉంటారు. ఇది ఒక భక్తి కోసం దేవతకు మనం ఇచ్చే చెల్లించేది. అలాగే దాంతోపాటు ఆత్మార్పణం అంటే మనం మనస్ఫూర్తిగా మనం చేయగలిగితే కనుక అంతకు మించిన నైవేద్యాలు అయితే భగవంతుడికి ఇంకేం అవసరం లేదు. ఆత్మార్పణం అంటే భగవంతుడు నమ్మి మనం చేయగలిగితే అదే నైవేద్యం కింద తీసుకోగలుగుతారు. ఎలాంటివి ఏం లేదు. అంటే మీరు పెట్టే ఆహారాన్ని ఆశీర్వదించగలుగుతారు. అదే ప్రసాదంగా మనం తీసుకున్నప్పుడు ఆ సంబంధించిన అనుగ్రహం ఏదైతే ఉంటుందో అది మనకు సంప్రాప్తిస్తుంది.
నిజంగా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం ఈరోజైతే. విరాట్ గారు చాలా చక్కగా వివరించారు. అండ్ మీకు కూడా వారాహి అమ్మవారి నవరాత్రులు ఏ విధంగా చేయడం వల్ల అమ్మవారిని ప్రతిష్ఠించగలుగుతాము, ఏ విధంగా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుందో మీకు కూడా అర్థమై ఉంటుందని అనుకున్నాను. అండ్ ఇలాంటి మరి